వస్తే డంబెల్ తీసి నా మీద రెండు చేతులతో పెట్టి నా మీద ఇసిరింది. దాని నుంచి తప్పించుకోవడానికి తలకో చేయికో ఎక్కడ తగులుతుందని తప్పించుకోవడానికి నేను ఫాస్ట్గా బయటికి స్లైడ్ అయ్యేటప్పటికి చైర్ నుంచి నా కాళ్ళు ఫ్రాక్చర్ అయింది. మీకు తెలుసో లేదో ఎంపీ ఎన్నికల్లో కట్టేసుకొని తిరిగాను నేను. కారణం అది. ఇవి బయటికి ఏ రోజు చెప్పుకోవాలా? కుటుంబం ఎందుకు చెప్పుకోవాలి? భరిద్దాం. భర్త అంటే ఏంటి? భరించేవాడే కదా. భరిస్తాను, భరించాను. ఎప్పుడైతే ఇంటికి తాళం వేశారో, ఓహో ఇది బ్యాడ్ ఇంటెన్సిటీతో జరుగుతుంది, ఇందులో దురుద్దేశం ఉంది, నేను ఆ ఇంటికి వెళ్ళి మాత్రం ఏం చేస్తాను, నన్నే డంబెల్ నా మీదే విసరాలని అనుకునే ప్రయత్నం చేసిన ఆమె దగ్గర టికెట్ ప్రకటించక ముందు 3 నెలలు వేరేగా ఒక గదిలో వెళ్ళి ఉండేవాడిని. ఒక్కడిని వేరేగా వెళ్ళి గదిలోకి వెళ్ళి తాళాలు వేసుకుని ఉండేవాడిని. రాత్రి తాళం వేయకపోతే రాత్రి నాకు నిద్రపడదు. ఎందుకంటే ఏ రాత్రి ఏ ప్రమాదమైనా జరగవచ్చు. అంటే ఆఖరికి జీవితం ఎలా వచ్చింది 30 ఏళ్ళ తర్వాత? భయాల మధ్య, ఆందోళనల మధ్య, ద్వేషాల మధ్య, అసూయల మధ్య నేను బ్రతుకుతున్నానని అనిపించి ఇంకా ఇంటికి వెళ్ళాల్సిన అవసరం లేదని ప్రజలకు చెప్పాలి. ఎక్కడికి వెళ్తాను? హోటల్కి వెళ్తానా? హోటల్కి వెళ్తే ఎన్నాళ్ళు వెళ్తాను? హోటల్ నుంచి ఒక 3 రోజులు ఉండి కారులో 3 రోజులు పడుకున్నాను. గన్మ్యాన్లకు చెప్పేశాను, మీ పని మీరు చూసుకోండి, నాకు వేరే పని ఉందని చెప్పి వెళ్ళి కారులో నీ టెక్కల్లోనే నాకు సంబంధించిన ఒక ప్లేస్ ఉంది క్వారీ దగ్గర, కారు పెట్టుకొని రాత్రంతా కారులో పడుకున్నాను. మళ్ళీ మార్నింగ్ లేచి వెళ్ళి హోటల్లోకి వెళ్ళి స్నానం చేసి వచ్చి మళ్ళీ టెక్కల్లో ఉన్నాను. ఇలాంటి రాత్రులు కూడా గడిపాను. అప్పుడు మా అమ్మ చూసి, నేను చచ్చాను అనుకున్నావా, నువ్వు రా అని అంటే అప్పుడు పలాస వెళ్ళి ఏడాది కాలం ఉన్నాను. ఏడాది కాలం తర్వాత ఎన్నికలకు ముందు ఈ స్థలాన్ని కొనుగోలు చేసి స్థలం మీద ఒక గృహాన్ని కట్టుకున్నాను. కట్టుకొని ఇక్కడ ఉంటున్నాను. ఇప్పుడు 8-9 నెలలుగా ఇక్కడే ఉంటున్నాను. కానీ దీనికి ముందు ఎప్పుడైతే మళ్ళీ నాకు టికెట్ ప్రకటించారో మళ్ళీ టార్చర్ స్టార్ట్ అయింది. స్టార్ట్ అయ్యి నా ఆస్తులు ఇప్పుడు రాస్తారా లేదా, ప్రెస్ మీట్ పెట్టమంటారా, లేకపోతే సూసైడ్ చేసుకోమంటారా, లేదా మీడియాకు చెప్పమంటారా, ప్రజలకు చెప్పమంటారా అని నన్ను ఈ పార్టీ అబ్జర్వర్స్ని టార్చర్, టార్చర్, టార్చర్. ఒకవైపు ప్రచారం, ఒకవైపు ఆస్తుల పంపకాలు. ఆస్తుల పంపకాలు చూడండి, డేట్స్ చూసుకోండి ఎగ్జాక్ట్ ఎలాంటి కష్టాల్లో ఎన్నికలకి ఎన్ని రోజుల ముందు నేను ట్రాన్స్ఫర్ చేయాల్సి వచ్చింది ఆస్తులు. ఆల్మోస్ట్ ఆల్ ఏప్రిల్ నెల, మే 13 ఎలక్షన్ అయితే ఏప్రిల్లో 2 డాక్యుమెంట్స్ 20 కోట్ల రూపాయలకు సంబంధించిన ఫ్యాక్టరీ అసెట్. ఆ రోజు చాలా బాధతో ఒక్క క్షణం తీరిక లేకపోయినా వెళ్ళి ట్రాన్స్ఫర్ చేశాను. ఆ ఇల్లు ఉంది, బంగారం లాంటి ఇల్లు, 6 కోట్లు ఖర్చు పెట్టి ఇల్లు కట్టింది. ఆ ఇల్లు ఇచ్చాను, దాచుకోండి, ఉండండి, అన్నీ తీసుకోండి.
ఏంటంటే కావాలో తీసుకోండి. బ్యాంక్ అకౌంట్స్ ఏప్రిల్ 18 అంటే 19 నాకు ముఖ్యమంత్రి గారు నాకు అనౌన్స్ చేశారు టికెట్. అంటే ఏప్రిల్ 18 23 సంవత్సరం నుంచి ఈ రోజు నాటికి 1,40,00,000 రూపాయలు. ఎప్పుడు ఎంత కావాలంటే అంత ఇచ్చాను. ఇచ్చినవి చెప్పతున్నాను, ఎందుకంటే చెప్పకూడదు. కుటుంబం కోటి ఇస్తే ఏంటి, 10 కోట్లు ఇస్తే ఏంటి, ఇవ్వలేకపోతే ఏంటి? చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది ప్రజల ముందు కాబట్టి నేను చెబుతున్నా. 1,40,00,000 వరకు ఒక ఏడాది కాలంలో వాళ్ళ ఖర్చులకు ఇచ్చాం. నిన్నగాక మొన్న మా పాపాళ్ళు ఫోన్ చేసి 1,00,000 రూపాయలు పంపించు, 50,000 పంపించు, 70,000 పంపించట్టు ఫోన్పే అడిగిన క్షణంలో మెసేజ్, వాళ్ళ మెసేజ్ పెడితే మెసేజ్కి పంపించాను. ఇది నా బాధ్యత, చెప్పుకోకూడదు. చెప్పాను, హైందవికి ఇంకా నేను చేయాల్సింది చాలా ఉంది, నీకు కూడా కూతురుగా బ్రహ్మాండంగా పెళ్లి చేయాల్సిన అవసరం ఉంది, పీజీ చదివితే పీజీ కూడా నేను చేయిస్తాను.